jss.daily.vlogs మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హాయ్ అండి. మనమైతే ఇప్పుడు పూజా సామాగ్రి ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దామండి. చూడండి, ఎలా జిడ్డు పట్టి ఎలా నల్లగా ఎలా ఉన్నాయో. క్లిక్గా ఎటువంటి కెమికల్స్ వాడకుండా న్యాచురల్గా క్లీన్ చేద్దామండి. చేతులు రఫ్ అయిపోతాయి కెమికల్స్ వాడటం వలన. అలా కాకుండా ఇంట్లో ఉండే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో ఎలా క్లీన్ చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం. ఒక గిన్నె తీసుకోండి, దాంట్లో వాటర్ పోసుకుని కొద్దిగా కల్లుప్పు, 2 స్పూన్లు సర్ఫ్ వేసుకోండి. ఒక 3 నిమ్మకాయలు కట్ చేసుకుని రసాన్ని పిండేసి తొక్కలు కూడా దాంట్లోనే వేసేయండి. వేసేసిన తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుని ఒక్కొక్కటిగా మొత్తం అన్నీ దాంట్లో మునిగేటట్టు వాటర్లో పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత ఒక 10 నిమిషాలు అలా వదిలేసేయండి. ఇంకా 10 నిమిషాల తర్వాత క్లీన్ చేసేసుకోండి. మంచిగా స్క్రబ్బర్తో స్క్రబ్ చేసేసి మంచి వాటర్తో కడిగేసేసి క్లాత్ పెట్టి తుడిచేయండి, నీట్గా ఉండిద్ది. ఇంకా చూడండి, ఆఫ్టర్ బిఫోర్ మీరే గమనించండి. మా ఇంట్లో అయితే వరలక్ష్మి వ్రతం హడావిడి మొదలైందండి. క్లీన్ చేస్తూ మీకు అందరికి కూడా యూస్ అవుతుందని చెప్పేసి వీడియో తీసానండి ఇంత హడావిడిలో కూడాను.
ఇవే కాదండి, ఇంకా ముందు ముందు మంచి మంచి పూజ వీడియోస్ రాబోతున్నాయి, వాచ్ చేయండి. మీరు పూజ చేసుకుంటున్నారు లేదా, మీ ఇంట్లో కూడా హడావిడి మొదలైందో లేదో కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ అండ్ సపోర్ట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Please subscribe.
మీ శక్తి కొలది మీరు చేసుకోండి పూజ. మట్టి ప్రమిదల్లో చేసినా కానీ అమ్మవారు స్వీకరిస్తారండి. మనం మనస్ఫూర్తిగా చేసామా లేదన్నది కావాలండి.
కలశం ఆనవాతి ఉంటే పెట్టుకోండి. అమ్మవారి రూపు మీ శక్తి కొలది తెచ్చుకుని అమ్మవారికి వేసి మీరు ధరించండి.
ఓపికంటే చీర, జాకెట్టు, గాజులు, తాంబూలం పెట్టి నమస్కారం చేసుకోండి. ఓపికని బట్టి ఒకరికని, ముగ్గురికని, ఐదుగురికని జాకెట్ ముక్క, తాంబూలం, 2 గాజులు అలా ఇవ్వండి, అమ్మవారికి ఇష్టం. మీ శక్తి కొలది ప్రసాదాలు కూడా చేసుకోండి. 3 రకాలని, 5 రకాలని. ఇవేమీ లేకపోయినా కానీ మనస్ఫూర్తిగా అమ్మవారికి దండం పెట్టుకోండి చాలు. సరేనండి, మరో వ్లాగ్తో కలుద్దాం. Bye bye.